దేవుడు కొన్నిసార్లు కొన్ని శోధనలను, కొన్ని రకాల వ్యతిరేక్తతలను, కొన్ని రకా కొన్ని రకాల శత్రువులను పర్మిషన్ ఇస్తూ ఉంటాడు కొన్నిసార్లు. పో, చెక్ చేసుకోపో నా బిడ్డను అని. అప్పుడు మనం ఏం చేయాలా? సనగద్దు, గొనగద్దు, లేకపోతే వాడిని శారీరకంగా వాడిని మీదకి మనము దాడి చేయొద్దు. ఏం చేయాలా? ఆరాధన అనే ఆయుధాన్ని మనము వాడాలి. అందుకే ఆరాధన చాలా శక్తివంతమైనది. వ్యక్తిగతంగా చేసి చూడు, కుటుంబంతో కూడా కలిసి చేయి, ఆ కుటుంబ సమస్యలు తీరుతాయి. వ్యక్తిగతంగా చేస్తే నీ వ్యక్తిగతమైన సమస్యలు తీరుతాయి. ఆ సంఘంగా చేస్తే ఏం చేస్తారు? దేవుని వాక్యంలో రాయబడింది, సంఘానికి దేవుడిచ్చిన గొప్ప శక్తి వరం ఏంటంటే పాతాళలోక ద్వారాలు ఏం చేయవంట? నిలబడవంట. పాతాళలోక ద్వారాలు నిలబడవు సంఘం ఎదుట.